Mass Maharaja Raviteja star director Harish Shankar కాంబినేషన్లో షాక్, మిరపకాయ వంటి సినిమాల తర్వాత రూపొందిన చిత్రం Mister Bachchan. People Media Factory సంస్థపై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. వివేక్ కూచిభొట్ల సహ నిర్మాతగా వ్యవహరించారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. ప్రమోషన్స్ లో భాగంగా విడుదల చేసిన పాటలన్నీ చార్ట్ బస్టర్ అయ్యాయి. ఆగస్టు పదిహేనున విడుదల కాబోతున్న ఈ సినిమాకి మంచి బజ్ ఏర్పడేలా చేశాయి. టీజర్, ట్రైలర్ వంటివి కూడా అభిమానుల్ని, ప్రేక్షకులను మెప్పించాయి. ఇక ఈ చిత్రానికి సెన్సార్ వారు ఇక ఈ చిత్రానికి సెన్సార్ వారు యూఏ సర్టిఫికేట్ ను జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ చిత్రాన్ని మేకర్స్ ఇండస్ట్రీలో ఉన్న సినీ పెద్దలకి చూపించడం జరిగింది. సినిమా చూసిన తర్వాత వారు ఈ విధంగా స్పందించారట. ఫస్ట్ హాఫ్ లో మొదట కాసేపు హీరో ప్రొఫెషనల్ ఎపిసోడ్ ను చూపిస్తారట. ఓ పెళ్లి చూపులు, అక్కడ జరిగే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ హైలైట్ గా ఉంటుందట. తర్వాత హీరో తన సొంత ఊరికి రావడం, అక్కడ తన ఫ్రెండ్స్ తో జరిగే comedy tracks, love episode highlight ఉంటుందట. ఇంటర్వెల్ లో హీరో విలన్ ఇంటికి రైడ్ కోసం వెళ్లడం నుండి కథ ఇంకో టర్న్ తీసుకుంటుందట. మొత్తంగా ఫస్ట్ హాఫ్ అంతా సరదా సరదాగా గడిచిపోతుందట. ఇక సెకండ్ హాఫ్ లో వచ్చే హీరో ఎలివేషన్ సీన్స్, ముఖ్యంగా యాక్షన్ ఎపిసోడ్స్ హైలైట్ గా ఉంటాయట. డైలాగ్స్ అభిమానులకి మంచి ఫీస్ట్ ఇస్తాయట. సాంగ్స్ వినటానికే కాదు చూడటానికి కూడా హైలైట్ గా ఉంటాయని, సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వంటివి ఆకట్టుకుంటాయని తెలుస్తోంది. మరి ప్రీమియర్స్ లో ఎలాంటి టాక్ వస్తుందో చూడాలి.